ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ న్యూస్ వచ్చేసి 2023 అక్టోబర్ 4వ తారీఖు సంబంధించిన న్యూస్ ఇది. మెరుగైన ఫిట్మెంట్ ఇచ్చేలా సిఫారసు చేయాలి అంటూ PRC కమిటీకి సంబంధించినటువంటి PRC commissioner గారికి ఉద్యోగ సంఘాల నేతలు సిఫారసు చేయడం జరిగింది. మంచి ఫిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి. అంటే దాదాపుగా 2.5 సంవత్సరాల క్రితం 2023 అయిపోయింది, 24 అయిపోయింది, 25 అయిపోయింది, అయిపోవడానికి వస్తుంది. ఇంకొక 6 డేస్ 7 డేస్లో కంప్లీట్ అవుతుంది. మరి ఇంతవరకు PRCకి సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్, నివేదిక ఎక్కడుంది, రెడీ అయిందా కాలేదా, దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఏమీ లేదు. ముందుగా ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల నేతలకు తెలియజేసేది, ఉద్యోగులందరూ కోరుకునేది ఇదే. ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ పెన్షనర్స్ కానీ ముందుగా ఫస్ట్ ఆ నివేదిక ఏదైతుందో దాన్ని బహిర్గతం చేసి ఒక మంచి ఫిట్మెంట్ ప్రకటించాలి. ఫిట్మెంట్ కూడా గతంలో ఇచ్చిన ప్రభుత్వం 7.5 ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని 30కి చేంజ్ చేసింది. సో అట్లా ఇబ్బంది పడకుండా 30%కి తగ్గకుండా ఫిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది. మరి ఏదైనా కానీ తొందరగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో మనకు ఈరోజు ఎందుకు ఈ న్యూస్ తీసుకొచ్చానంటే దాదాపుగా 2025 కూడా కంప్లీట్గా అవ్వడానికి రెడీగా ఉంది. మరి అట్లీస్ట్ ఈ 4-5 డేస్లన్నా కొంచెం వాళ్ళని కలిసి రిక్వెస్ట్ చేసి ఆ PRC నివేదిక ఏదైతుందో దాన్ని ప్రభుత్వానికి సమర్పించేలా కృషి చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరడం జరుగుతూ ఉంది.